అండి వదిలే. కమాన్ కమాన్, అబ్బో అదిగా పైన పైన పైన. Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఒక కొత్త బాంబుతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. అలాంటి ఇలాంటి బాంబు కాదు, ఇప్పుడు దాకా మీరు చూసారు లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది వచ్చేసరికి రెడ్ లేబుల్. ఇప్పుడు చూడండి మీకు అర్థమైపోద్ది. చూసారా ఎట్లా ఉందో రెడ్ లేబుల్. సడన్గా చూసి షాప్లో, క్రాకర్ షాప్లో సడన్గా చూసి మందేంటి మందుల షాప్లో అమ్ముతున్నారు అనుకున్నా, బాంబుల షాప్లో. వెంటనే ఓపెన్ చేసి చూస్తే కానీ ఒకసారి షాక్ అయిపోవాలా. ఏంటనుకుంటారు, బాంబు కాదు ఇది, అదే మందు కాదు, ఇది ఒక బాంబు. కాకపోతే పైన ఇలా ఉందన్నమాట రెడ్ లేబుల్ అని. ఫ్రెండ్స్, ఆ షాప్లో ఈ ఒక రెడ్ లేబుల్ అనే కాదు, బ్లూ లేబుల్ అని ఒకటి ఉంది, గ్రీన్ లేబుల్ అని ఒకటి ఉంది, ఆ ఎల్లో లేబుల్ అని, అట్లా పేర్లు డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఏమో పైన ఏమో బాటిల్ సింబల్ ఉందన్నమాట. ఇప్పుడు లోపల ఏముందో చూపిస్తా చూడండి, షాక్ అవ్వద్దు. అదిగోండి చూసారా, ఆల్ ఇన్ వన్ లేబుల్ అని చూసారా. ఇదొక బాంబు, పెద్ద బాంబు. ఇదిగోండి ఒత్తి ఎక్కడ ఉంది చూసారా, ఎక్కడుంది ఒత్తి, చాలా అంటే చాలా పెద్ద ఒత్తి. చూసారా ఎంత పొడుగుందో చూడండి. సో ఇదేంటంటే సింగిల్ షాట్లు, బాంబులు బాగా పేల్చే వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. సింగిల్ షాట్లు అంటారు దీన్ని. ఒక్కసారి అంటించామంటే ఇంకా టక్కున పైకి వెళ్ళిపోయింది అనమాట. చూసారా ఎట్లా ఉందో, ఇక్కడ నుంచి గుద్దుకొని దీన్ని పైకి టాప్కి వెళ్ళిపోయింది. బ్యాక్ వచ్చేసరికి ఏమో కాటన్ బాగా మట్టి పెట్టి ఉంటుంది. సో దీన్నే ఇప్పుడు మనం టెస్టింగ్ అయితే చేయబోతున్నాము. ఫస్ట్ టైం ఒక సింగిల్ షాట్ అయితే పేలుస్తున్నా మన ఛానల్లో. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని అయితే టెస్ట్ చేద్దాం. Let's go. ఓకేనా?
ఉమ్.
చలో.
ఉమ్.
ఓకే గాయస్, మొత్తానికైతే రెడ్ లేబుల్ అయితే మనమైతే ఫైర్ చేస్తున్నాము, టెస్టింగ్ అనమాట. సో ఫస్ట్ టైం ఇది వచ్చేసరికి ఒక సింగిల్ షాట్ లాగా ఉంటుంది. ఒత్తి కూడా రెడీ అయిపోయింది. నైట్ టైం క్లైమేట్ కూడా మామూలు లేదు. ఇంకా ముట్టిద్దాం రండి.
ఓకే రెడీ గాయస్, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాం ఈరోజు నైట్.
రా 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 రా.
చూసారా, ఒత్తుకున్న స్టిక్కర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. అండ్ అలాగే చాలా పెద్ద ఒత్తి ఇచ్చారన్నమాట. అలాగే ఒక రన్నింగ్లోనే ఉంది కదా,
ఏం కాదు కానీ.
ఓకే ఆగు, కింద పెడదాం. గోపి వస్తుందా?
ఉమ్.
ఇక్కడికి వచ్చే గోపి, వద్దు దగ్గరికి.
ఎంత దూరం గోపి నీకు ఎక్కడ లైట్ ఫోకస్ పడుతూనే ఉంటుంది.
ఆ. కానీ
పైకి పెడితే బాగుంటుంది, కింద పెడితే బాగుంటుంది. దీనికి ఎట్లా పైకి నువ్వు చూపిస్తావు కదా, పైకే పెట్టనా?
పైకి చూపుతా, కింద కట్టాలి. ఉంచురా, నేను పైకి నేను చెప్తాను.
ఓకేనా?
ఉమ్.
ఓకే రెడీయా? ఓకేగా
ఆ.
పెట్టి. ఓకే రెడీ గాయస్. చేయి పైన చేయి పెడతావు, వెళ్ళిపోయింది అండి.
వెళ్ళిపోద్ది పైకి డైరెక్ట్గా.
వదిలే.
కమాన్ కమాన్, అబ్బో వెళ్ళిపోయింది అండి. వదిలే. కమాన్ కమాన్, అబ్బో అదిగో పైన పైన పైన, ఆహా బాబా బాబా బాబా, అదిగో పైన పైన పైన, ఆహా బాబా బాబా బాబా. ఏయ్ అద్దరిపోయింది పో, ఒక రేంజ్లో వచ్చింది. ఇది చూడు ఇది చూడు, అయ్యో అయ్యో పొగలు వచ్చేస్తున్నాయి.
ఏ చూసారా పొగలు వచ్చేస్తున్నాయి, చలికాలం కదా, కొద్దిగా చలి కాచుకుందాం.
అసలు మామూలుగా అట్లా పొగలు, అసలు పొగలు ఏంటి అట్లా వస్తున్నాయి లోపల చూడు. అలా కదిలి మాకు. అయ్యి ఊరే ఊరే ఏముంది అసలు ఇందులో? వేడి కదా, ఒక్కసారి తనింది, ఒత్తి మొత్తం కాలిపోయింది చూడు, అయిపోయింది. ఇదిగో మొత్తం కింద కూడా అంతా ఎలా కాలిపోయింది చూడు. ఇంకా వేడి మామూలుగా లేదు లోపల, ఏం లేదు కాదు. ఇదిగోండి ఈ టాప్ కూడా ఆటోమేటిక్గా ఊడిపోయి ఇది ఒక్కసారిగా బాంబు పైకి లేచింది. ఇదిగోండి కింద కూడా లూజ్ అయిపోయింది, అంతా ఖాళీ డొల్లా, ఏం లేదు. బాంబు అయితే సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఓకే, ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్గా మంచి మంచి ఫైర్ క్రాకర్స్ అయితే తీసుకొస్తాము. కొత్త కొత్త మార్కెట్లోకి వచ్చినాయి అన్నీ చాలా బాగుంటాయి వీడియోస్. ఒక్కసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఓకే, వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.